హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో వచ్చేసి మనం బంగాళాఖాతంలో ప్రస్తుతం ఒక అల్పపీడన ప్రాంతం కొనసాగుతోంది. సో అల్పపీడన ప్రాంతం గురించి వివరంగా మాట్లాడుకుందాం. గతంలో చూసుకుంటే మనకి ఫెంగల్ తుఫాన్ అయితే భారీ వర్షాలు దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాలో గత రెండు వారాల్లో కురిపించింది. సో గత మూడు నాలుగు రోజుల నుంచి పొడి వాతావరణం అయితే చాలా ప్రాంతాల్లో తెలుగు రాష్ట్రంలో నెలకొంటుంది. కానీ ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలో అయితే ఒక అల్పపీడన ప్రాంతం అయితే మనకి శనివారం నాడు అంటే మనకి ఒక రెండు రోజుల క్రితం అయితే ఏర్పడింది. సో ఈ అల్పపీడన ప్రాంతం అనేది మనకి దక్షిణ కోస్తాంధ్ర తమిళనాడు వైపు రానుంది. సో దీని ప్రభావంతో మనకి రాగల రెండు రోజుల తర్వాత అంటే ముఖ్యంగా పదకొండవ తారీఖు నుంచి వర్షాలు అనేవి పుంజుకున్నాయి, ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో. సో వర్షాలు ఏ జిల్లాలో ఎంత మొత్తంలో ఉండబోతున్నాయి, వివరంగా అల్పపీడన ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో అధికంగా ఉండబోతోంది, అదేవిధంగా చలి తీవ్రత ఏమైనా పెరిగే అవకాశం ఉందా రానున్న రోజులు అనేది కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి ఈ వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుని వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని దక్షిణ ప్రాంతంలో ముఖ్యంగా దక్షిణ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతోంది. సో ఈ అల్పపీడన ప్రాంతం గుండా కూడా మనకి భారీ మేఘాల సమూహం అనేది ఆవరించి ఉంది. సో ఈ అల్పపీడన ప్రాంతం అనేది రాగల ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో అంటే పదకొండవ తారీఖు కల్లా మనకి తమిళనాడు తీరానికి చాలా దగ్గరగా రానుంది. తమిళనాడు తీరానికి దగ్గరగా వచ్చే టైంకి మనకి వర్షాలు అనేవి రేపటి నుంచి ముఖ్యంగా పదవ తారీఖు నైట్ కానీ పదకొండవ తారీఖు నుంచి మనకి వర్షాలు అనేవి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ప్రారంభమయ్యే అవకాశం అయితే మనకి చాలా పుష్కలంగా కనిపిస్తోందండి. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో కోస్తా భాగాల్లో తొలుత వర్షాలు అనేవి ప్రారంభమయ్యి మెల్లమెల్లగా నెల్లూరు తిరుపతి నెల్లూరులో లోపల భాగాలు, తిరుపతి జిల్లాలో లోపల భాగాల్లోకి విస్తరించే అవకాశం కూడా మనకి చాలా పుష్కలంగా కనిపిస్తోందండి. సో అల్పపీడన ప్రభావంతో వర్షాలు అనేవి ఏ జిల్లాలో ఉండబోతున్నాయి, అదేవిధంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అని ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు మనకి రాగల ఇరవై నాలుగు గంటలు అంటే బంగాళాఖాతం అల్పపీడనం కొనసాగుతుంది, కానీ మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకి పైనుంచి వచ్చే పొడిగాలి, మనకి బంగాళాఖాతం నుంచి కాస్త తేమగాలు కలయికన గత రెండు రోజుల నుంచి చూసుకుంటే తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాలు కురుస్తున్నాయి. అంటే ముఖ్యంగా అన్సీజనల్ రైన్స్ అంటాము. ఏంటంటే మనకి అక్కడ అంటే అక్కడక్కడ మనకి ముఖ్యంగా చూసుకుంటే మధ్య తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కొన్ని చోట్లలో మనకి వర్షాలు కూడా మనకి నమోదైన పరిస్థితి కనిపించి గత రెండు రోజుల్లో చూసుకుంటే ఈ యొక్క గాలుల కలయికన, గాలుల సంగమం, గాలు అంటే పొడిగాలి అదేవిధంగా తేమగాలి కలయికన వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాలు మరొక ఇరవై నాలుగు గంటల పాటు మధ్య తెలంగాణ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా రేపటి రోజు వరకు ముఖ్యంగా చూసుకుంటే మనకి వరంగల్, సిద్దిపేట, సిరిసిల్లతో పాటుగా కరీంనగర్, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, అదేవిధంగా జగిత్యాల, మంచిర్యాలతో పాటుగా పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాల్లో మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే పొడిగాలి తేమగాలి కలయికను మనకి తెలంగాణ రాష్ట్రంలో మధ్య భాగాల్లో, మధ్య తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ అయితే మనకి చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల ఇరవై నాలుగు గంటలు మనకు కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని చోట్లలో కూడా పొడి వాతావరణం ఉంటుంది. అదేవిధంగా చలి వాతావరణం అనేది కొంచెం మనకి కొండ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. అంతేగాని రాగల ఇరవై గంటల పెద్దగా వర్షాలు అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకోదగ్గ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఎంత మాత్రము లేదండి. ఒకసారి మనము రాగల ఐదు రోజుల వాతావరణ పరిస్థితి చూసుకుంటే, అంటే ముఖ్యంగా ఈ రోజు మొదలుకొని, అంటే ఇప్పుడు ఈ రోజు మనకి తొమ్మిదవ తారీఖు, ఈ రోజు నుంచి మనకి పదిహేనవ తారీఖు వరకు వర్షపాతం, అంటే రాగల ఐదు రోజుల నుంచి ఈ యొక్క అల్పపీడనం మనకి పదకొండవ తారీఖు దగ్గ తీరానికి దగ్గరగా వస్తున్నప్పుడు పదకొండవ తారీఖు నుంచి మనకి పదిహేనవ తారీఖు వరకు ఈ ఐదు రోజుల కాలంలో మనకి ఎంత మొత్తంలో జిల్లాలు ఏ జిల్లాలో ఎంత వర్షాలు పడుతున్నాయో ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మనకి అల్పపీడన ప్రాంతం అయితే నెల్లూరు, తిరుపతి జిల్లాల మీద అధికంగా ఉండనుంది. అండ్ ఇది తుఫాన్గా అయ్యే అవకాశాలు అసలు లేవు. తుఫాన్గా శక్తి తుఫాన్ వస్తుందని చెప్పి చాలామంది జనాలు భయపెడుతున్నారు. సో అలాంటి వదంతులు జ మనం నమ్మవద్దు. మనకి ఫెంగల్ తుఫాన్ తర్వాత మరొక తుఫాన్ వచ్చే అవకాశం అయితే ప్రస్తుతం మనకు కనిపించడం లేదు. ఒకవేళ రానున్న రోజుల్లో, రానున్న వారాల్లో ఏమైనా ఉంటే నేను చెప్తాను. ఆల్రెడీ నేను చెప్పాను గత వీడియోలో, ఫెంగల్ తుఫాన్ తర్వాత మరొక తుఫాన్ వచ్చే అవకాశం అయితే మనకి ప్రస్తుతం మనకి వాతావరణ పరిస్థితుల్లో కనిపించట్లేదు. ఎందుకంటే మనకి ఫేవరబుల్ కండిషన్స్ అనేవి లేవండి. సో మనకి ఎంజీఓ కూడా భారత సముద్రం నుంచి పసిఫిక్ వైపు వెళ్ళిపోయింది కాబట్టి తుఫానుకు వాతావరణ పరిస్థితులు అయితే మనకి అంతగా <clears throat> like ఫేవరబుల్గా లేవు. సో దానివల్ల తుఫాన్గా అయ్యే అవకాశం లేదు. కానీ అల్పపీడనంగానే ఉంటుంది. అల్పపీడనం కంటే కొంచెం మనకి తీవ్ర అల్పపీడనం లేదా అటు ఇటుగా మనకి వాయుగుండంగా కూడా అయ్యే అవకాశాలు అయితే మనకి లేకపోలేదు. అది కూడా మనకి కొంచెం ఛాన్స్ ఉంది. అది వాయుగుండంగా అయినా అల్పపీడనంగా ఉన్నా కూడా మనకి వర్షాలు అయితే కన్ఫామ్గా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతంలో అయితే పడే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదైతే మనకి ఈ పదకొండవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు మధ్య పడే వర్షాలు చూసుకుంటే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలోనే అధిక మొత్తంలో వర్షాలు ఉంటాయి. ఎలా అంటే మనకి భారీ వర్షాలు అలా కంటిన్యూస్గా అంటే ఎడ తెరుపు లేకుండా కురిసే అవకాశం అయితే కాదండి. ఆగుతూ పడుతుంది, ఆగుతూ పడుతుంది. అంటే పదకొండవ తారీఖు స్టా మెల్లగా స్టార్ట్ అయ్యి పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తేదీల్లో కొంచెం ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తేదీల్లో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అయితే వర్షాలు ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాంధ్ర అంట అంటే మనకి ప్రకాశం నుంచి అప్పుడు మనకి తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా కడప, అన్నమయ్య జిల్లాలు వస్తాయి. సో ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి వర్షాలను ఐదు రోజుల పాటు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది, క్షమించండి. అయితే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలోనే అధిక మొత్తంలో ప్రభావం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే వరదలు వచ్చే అవకాశం అయితే ఈ ఈ యొక్క వర్ష ఈ యొక్క అల్పపీడనం వరకు లేదండి. వరదలతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. కానీ దాదాపు ఒక వంద మిల్లీ మిల్లీమీటర్ల నుండి నూట యాభై మిల్లీమీటర్ల వర్షపాతం అయితే ఒక ఐదు రోజులలో కలిపి, అంటే ఒక రోజే వంద మిల్లీమీటర్లు పడదు, మొత్తం పదకొండవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు కలిపి వంద నుండి నూట యాభై మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నెల్లూరు, తిరుపతి జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ప్రకాశం జిల్లాలోని కాస్తంత కావలికి దగ్గరగా ఉండే భాగాలు, అంటే నెల్లూరు జిల్లాలోని కావలి ప్రాంతం ఉంది కదా, కావలికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అంటే దక్షిణ ప్రకా దక్షిణ ప్రకాశం జిల్లాల్లో చెల్లా చెదురుగా మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కడప జిల్లాలోని తూర్పు భాగాలు అంటే కాస్తంత మనకి నెల్లూరుకు దగ్గరగా ఉండే భాగాలు, అన్నమయ్య జిల్లాకు దగ్గరగా ఉండే భాగాలు అంటే రాజంపేట, రాయచోటి ఇటువంటి ప్రాంతాల్లో కడప జిల్లాలో వర్షం కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. భారీ వర్షాలకు అవకాశం అయితే ఎక్కువగా మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాలోనే కనిపిస్తుంది. మిగతా మనకి ప్రకాశం కావచ్చు, చిత్తూరు కావచ్చు, అదేవిధంగా కడప, అన్నమయ్య ఈ నాలుగు జిల్లాల్లో మోస్తరు వర్షాలకైతే ఎక్కువగా అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా మనకి మిగతా దో మిగతా కోస్తాంధ్ర ప్రాంతం చూసుకుంటే అంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఏలూరు, కాకినాడ, కోనసీమ, బాపట్ల, పల్నాడు, గుంటూరు, అది కృష్ణ, ఈ జిల్లాలన్నింటిలో కూడా మనకి చాలా వరకు తక్కువ వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ తేలికపాటి తుంపర్లు లేదా ఆకాశం మేఘావృతమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది తప్ప భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. కాస్త బాపట్లలో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనకి కర్నూలు, నంద్యాల, పల్నాడు జిల్లాలో తేలికపాటి వర్షాలకైతే అవకాశం ఉందండి. అదేవిధంగా అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా తేలికపాటి వర్షాలకైతే మనకి అక్కడక్కడ కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే రాగల ఐదు రోజుల్లో భయపట్టే వర్షాలు అయితే లేవండి. అదేవిధంగా తుఫాను ఎంత ఎంత మాత్రం కూడా అవకాశమే అసలు లేదు. తుఫాను వదంతును అసలు నమ్మద్దు. శక్తి తుఫాన్ లేదు, ఏ తుఫాన్ లేదు. కానీ అల్పపీడనం మాత్రం ఉంది. అల్పపీడనం వల్ల వర్షాలు అయితే ఉన్నాయి. కానీ వర్షాలు కూడా ప్రమాదకరంగా ఉండవు, భయపెట్టే విధంగా అయితే ఉండవు, కంటిన్యూస్గా కూడా ఉండవు. ఓన్లీ జస్ట్ మనకి భారీగా అక్కడక్కడ నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఉంటాయి. మిగతా చోట్ల అన్నింటిలో కూడా మోస్తరు వర్షాలు ఉంటాయి. మిగతా కోస్తాంధ్ర ప్రాంతం కావచ్చు, రాయలసీమ జిల్లాలో అన్నింటిలో తేలికపాటి వర్షాలు లేదా తుంపర్లు. అదేవిధంగా ఎక్కువ శాతం మేఘావృతమైన ఆకాశం అయితే వచ్చే ఐదు రోజుల్లో మనకు కనిపిస్తుంది. పదకొండవ తారీఖు నుంచి వర్షాలు ప్రారంభమవుతాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు దక్షిణ కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. నేను డైలీ వీడియో అయితే ఈ రోజు నుంచి చేయడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి అయితే వీడియో స్టార్ట్ చేశాను. సో రేపు ఈ అల్పపీడన ప్రభావం అయినంత వరకు రోజు ఎంత మొత్తంలో వర్షాలు ఉంటుంది అనేది కూడా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. చెప్తున్నా ముందుగానే వర్షాలు అయితే అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓన్లీ నార్మల్గా భారీగా అయితే మనకి నెల్లూరు, తిరుపతి జిల్లా వారి అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిగతా జిల్లాలన్నింటిలో కూడా హోప్స్ తక్కువగానే పెట్టుకోండి. అంత పెద్ద ఎఫెక్ట్ అయితే అల్పపీడనం ప్రభావంతో అయితే మనకు ఉండే అవకాశం అయితే లేదు. తమిళనాడుకి అయితే ఎక్కువ ఇంపాక్ట్ అయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావం అయితే ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Thanks for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.